ఇవాళ క్షౌర వృత్తి అయినటువంటిది నాయ బ్రాహ్మణ సోదరులు లక్షలాది మంది ఆ వృత్తి మీద ఆధారపడి దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం జీవిస్తూ ఉన్నటువంటి ఒక సాంప్రదాయ వృత్తి. ఆ వృత్తిలోకి బడా కార్పొరేట్ సంస్థలైనటువంటి రిలయన్స్, అంబానీ, ఆదాని ఇలా ఆ వృత్తిని కూడా కబ్జా చేయడానికి ఇలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా మహానగరమైనటువంటి హైదరాబాద్లో ఇలా వాళ్ళు బ్రాంచీలు తెరవాలని చెప్పి కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే కరోనా వచ్చిన తర్వాత ఆ సోదరులకు, ఆ వృత్తిదారులకు ఉపాధి లేకుండా పోయింది. ఒక పక్క అర్బన్ క్లబ్ ఇలా పెద్ద ఎత్తున ఆ వృత్తిలోకి వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వర్కర్స్ తీసుకొచ్చి సాంప్రదాయ వృత్తిదారులు పొట్టగొడతా ఉన్నారు. ఇటీవలనే ఇద్దరు షాపులలోనే ఉరేసుకొని చనిపోయినటువంటి సంఘటనలు కూడా పూటకెళ్ళక అప్పుల పాలైపోయి సెల్లు షాప్ నడుపుకోలేక ఇలా ఆత్మహత్యలు చేసుకుంటూ ఒక పక్క జరుగుతూ ఉంటే, రెండో పక్క వాడికి సంపద మొత్తం అయిపోయింది. దేశంలో అన్నిట్లలో కబ్జా చేశారు. ఇక మిగిలింది ఏదంటే కటింగ్ చేసుకునేటువంటి, బొచ్చు కొరుకునేటువంటి వృత్తిలో కూడా వదలకుండా బట్టలు ఉతికే వృత్తిలోకి, బొచ్చు కొరికే వృత్తిలోకి కూడా రావాలని చెప్పి ఇలా ఎంత కకృతితోటి ఇలా ఈ కార్పొరేట్ సంస్థలు ప్రయత్నం చేస్తున్నాయో దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. వెంటనే వెనక్కి తీసుకోకపోతే దీని మీద కేంద్ర ప్రభుత్వమే తగిన విధంగా చర్యలు తీసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక సమగ్రమైన వృత్తుల రక్షణ కోసం ఒక సమగ్రమైనటువంటి చట్టం తెచ్చి ఇలా సాంప్రదాయ వృత్తిదారుల యొక్క పొట్టగొట్టకుండా ఈ కార్పొరేట్ శక్తులను ఆపాలని చెప్పి ఇలా నాయ బ్రాహ్మణ సోదరులు, క్షౌర వృత్తిదారుల సంఘం, నాయ బ్రాహ్మణ సంఘం చేస్తున్న పోరాటానికి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకు మేము కూడా మద్దతుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు పైల్ ఆశయ్య.